మైలవరం ఎర్ర చెరువు పూర్తిగా నిండుకోవడంతో అలుగు వద్ద వెడల్పు ఎక్కువ చేసి నీరు దిగువకు విడుదల చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. లేకపోతే చెరువు తెగిపోయే పరిస్థితి నెలకొంది. దీని కారణంగా గుర్రాజుపాలెం కొత్త కాలనీ ఇది దాటిన తర్వాత జాతీయ రహదారిపైకి నీరు వచ్చి అక్కడి నుంచి కుంటముక్కల గ్రామంలోకి చెరువులోకి పెద్ద ఎత్తున ఎర్ర చెరువు నీళ్లు ప్రవహించే అవకాశం ఉంది. ఆయా ప్రాంతాల నాయకులు, రైతులు, ప్రజలు తగు జాగ్రత్తలు పాటించి అప్రమత్తంగా ఉండాలని అత్యవసర సమాచారం పంపిస్తున్నామని ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ తెలిపారు.
అందరికీ నమస్కారం. మైలవరం దగ్గర ఉన్నటువంటి ఎర్ర చెరువులో నీరు ఉధృతమైనందువల్ల మనం అక్కడ ఉన్నటువంటి అలుగు దగ్గర వెడల్పు ఎక్కువ చేసి నీరు కొద్దిగా ఎక్కువ కిందకు వదలాల్సిన పరిస్థితి వచ్చింది. లేకపోతే చెరువు తెగిపోయే పరిస్థితి. దానివల్ల ఇప్పుడు గుర్రాజుపాలెం కొత్త కాలనీ అది దాటిన తర్వాత హైవే మీదకి నీరు వచ్చి అక్కడి నుంచి కొద్దిసేపట్లో కుంటముక్కల గ్రామంలోకి లేకపోతే వాళ్ళ చెరువులోకి పెద్ద ఎత్తున ప్రవేశించే అవకాశం ఉంది. అక్కడ నాయకులు, ప్రజలు, రైతులు కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అత్యవసర సమాచారం పంపిస్తా ఉన్నాం. దయచేసి గమనించగలరు. నమస్కారం.